అన్నయ్య నేను ప్రెగ్నెంట్ అన్నయ్య, ప్రెగ్నెంట్ అన్నయ్య.
తలకాయండి మాట్లాడుతున్నావా? మైండ్ పోయిందే ఉందే?
వాడైతే అసలు నువ్వు ఎవరితో తిరిగినావో ఏమో నాకేం తెలుసు, నేనైతే అసలు కాదు,
నిన్ను మెట్టుతో కొట్టాల ఫస్ట్, వాంతో తిరిగింది కాక, వాంతో తిరిగింది కాక.
నువ్వు ఎవరితో పోయినావో అది ఇదని చెత్త వాగులని వాగుతున్నాడు చెత్త నా కొడుకు. నువ్వు ఎవరితో పోయినావో అది.
వానికి నీకు మోగించరా మోత, వానికి నీకు మోగించరా మోత.
D J
Hi guys, welcome to Eswarmanu YouTube channel. Guys, ఈరోజు అయితే నేను మా అన్నయ్య మీద ఒక క్రేజీ ప్రాంక్ అయితే చేయబోతున్నాను. ఆ ప్రాంక్ ఏంటి అంటే ప్రెగ్నెంట్ ప్రాంక్ అనమాట. చూడ్డానికి టాపిక్ చాలా డిఫరెంట్గా ఉంది కదా, సో ఇది మా అన్నయ్య మీద ట్రై చేస్తే నన్ను చంపేస్తాడు, కానీ మీకోసం అయితే నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఛాలెంజింగ్గా తీసుకుని అయితే చేస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
Hello
చెప్పురా, మనం ఏం ఫోన్ చేసావు?
అన్నయ్య, నీతో ఒక అర్జెంట్ విషయం మాట్లాడాలి అన్నయ్య.
ఏం విషయం?
బిజీగా ఉన్నావా ఏమైనా?
ఆ చిన్న వర్క్ ఉంది, సర్లే కానీ లే చెప్పు, ఏమైందమ్మా?
అన్నయ్య నువ్వు ఫస్ట్ టెన్షన్ తీసుకోకు, ఫస్ట్ నేను ఒక విషయం చెప్తాను.
ఏమైంది అసలు?
అన్నయ్య నేను ప్రెగ్నెంట్ అన్నయ్య, నేను ప్రెగ్నెంట్ అన్నయ్య,
ఏంది?
నేను ప్రెగ్నెంట్ అన్నయ్య.
ఏం మాట్లాడుతున్నావు? తలకాయండి మాట్లాడుతున్నావా? మైండ్ పోయిందే ఉందే?
D J
అన్నయ్య అట్లని కాదు అన్నయ్య, నేను ఇట్లా మామూలుగా ఈశ్వర్ అని చెప్పి నేను తిరుగుతూ నిన్నాను, అంటే నార్మల్గానే ఫ్రెండ్స్ అన్నమాట.
ఏంది
అది ఏందో అట్లా అయిపోయింది, ఏం అర్థం కావట్లా. ఇప్పుడు నేను వాడికి ఫోన్ చేసి ఇట్లా నేను మ్యాటర్ చెప్పింటే అసలు ఎవరు నువ్వు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు, అసలు ఎవరు నువ్వు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అన్నయ్య. అన్నయ్య
ఏంది నువ్వు ఏంది అంతా చిల్లర పంచాయతీ అంతా చేసుకుంటా?
అన్నయ్య నువ్వు అట్లా అనకన్నయ్య, నాకు టెన్షన్ అవుతుంది, నాకు సూసైడ్ చేసుకోవాలన్నంత అనిపిస్తుంది, నాకు సూసైడ్ చేసుకోవాలన్నంత అనిపిస్తుంది.
ఏమంటే నేను ఇంకా గమ్మునున్నా అన్నయ్య.
ఇప్పుడు నాకు ఏం చేస్తానో ఇప్పుడుండే నా టెన్షన్లకి నా పనుల మీద నేనుంటే మళ్ళీ నువ్వు ప్రెగ్నెంట్ ఏంది?
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నువ్వే హెల్ప్ చేయి, నువ్వే పోయి వాడితో మాట్లాడు. వాడైతే అసలు నువ్వు ఎవరితో తిరిగినావో ఏమో నాకేం తెలుసు, నేనైతే అసలు కాదు. వాడైతే అసలు నువ్వు ఎవరితో తిరిగినావో ఏమో నాకేం తెలుసు, నేనైతే అసలు కాదు. అది ఇది అని మాట్లాడుతున్నాడు అన్నయ్య.
నీకు నిన్ను మెట్టుతో కొట్టాల ఫస్ట్, వాంతో తిరిగింది కాక. నిన్ను మెట్టుతో కొట్టాల ఫస్ట్, వాంతో తిరిగింది కాక.
అన్నయ్య ప్లీజ్ నువ్వు అట్లా మాట్లాడకు అన్నయ్య, నాకు భయం అవుతుంది.
అంటే ముందు వాంతో పోయినప్పుడు నేను గుర్తు రాలేదా?
అట్లని కాదు, వాడు అసలు అట్లా చేస్తాడని నేను అనుకోలే. అంత వేస్ట్ నా కొడుకు, ద్రోహం చేస్తాను నాకు వాడు.
ఇప్పుడు నీకు ఏం చేయాలన్నా కూడా అర్థం కావట్లేదు. నాకు మెంటల్ వచ్చింది అనుకో పూసి పెడతా.
అన్నయ్య నువ్వు అట్లా మాట్లాడకు అన్నయ్య, నాకు టెన్షన్ అవుతుంది అన్నయ్య, ప్లీజ్ నాకు కొంచెం హెల్ప్ చేయి
ఏంది టెన్షను? ఏంది టెన్షన్? ఏం చేస్తావు నువ్వు? నీకేమన్నా మెంటల్ ఉందా లేకుండా అంటే ఏమన్నా ఏం చేస్తావు?
అన్నయ్య. ప్లీజ్ నువ్వు అట్లా మాట్లాడకు, నువ్వు అన్నవే కదా హెల్ప్ చెయ్యి, వానిపై కొట్టుపోయి.
ఏంది కొట్టాలా ఏంది కొట్టాలా నాకు వచ్చాయి.
అన్నయ్య ప్లీజ్ నువ్వు అట్లా మాట్లాడకు, నువ్వు పోయి వాడిని దగ్గరికి తీసుకొని వచ్చి వాడితో మాట్లాడు. దాని తర్వాత మళ్ళీ నువ్వు చూడు, ఫస్ట్ మాటలు తెప్పు, దాని తర్వాత చేతులతో చూపి.
ఇప్పుడు అట్ట కాదు, నువ్వు అసలు వాంతో ఎందుకు పోమన్నా, ఏ ఎందుకు పోయినావు నువ్వు?
అన్నయ్య అట్లని కదా, అసలు అట్లా జరిగిపోయింది, అది అసలు నేను అనుకోలేదు
కొంచెం అన్నా తెలివి ఉందా లేదా నీకు? కడుపుకు అన్నం తింటానవా లేకుండా అంటే ఏం తింటానావు?
అన్నయ్య. సారీ అన్నయ్య, ఇప్పుడు నువ్వు తిట్టాల్సిన సిచ్యువేషన్లో కాదన్నయ్య ఉండేది. ఇప్పుడు నువ్వు పోయి వాడిని ఏదో ఒకటి చెప్పి ఎట్లో ఒకట్లా తీసుకొని రా. వాడైతే అసలు ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే, అసలు నేనేనా చేసింది, నేనేం కాదు, నువ్వు ఎవరితో పోయినావు అది ఇదని చెత్త వాగులని వాగుతున్నాడు, చెత్త నా కొడుకు.
ఇంకా ఏమన్నాడు?
అదే అంటున్నాడు, అసలు నా ఫోన్స్ లిఫ్ట్ చేయట్లేదు, నా ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్స్ నుంచి ఫోన్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయట్లేదు. అదే కదా నాకు టెన్షన్ అవుతుంది. టూ డేస్ నుంచి ట్రై చేస్తున్నా నేను, వాడు అస్సలు నేను మ్యాటర్ చెప్పినప్పటి నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడు వాడు అసలు.
సరే, ఇప్పుడు నేను ఏమనాలి? నేను ఇప్పుడు ఏం చేయాలి? నేను అసలు నాకేం మెంటల్ వస్తుంది ఇప్పుడు ఉండే నాకు టెన్షన్లకి నువ్వు చేసే పనులకి కొంచెం తలకాయని మాట్లాడుతున్నావా?
అన్నయ్య ప్లీజ్ నువ్వే ఎట్లా ఒకట్లా చూడు
నాకు మెంటల్ తెప్పించినాకో సంపి వాడదొబ్బుతా తెలుసు కదా నీకు.
అన్నయ్య. తెలుసు కానీ వాడిని చంపు ఫస్ట్ నువ్వు, నన్ను కాదు అనాల్సింది.
వాడు ఇంకా వాడు ఇంకా ఏం
వాడు తప్పించుకొని తిరుగుతున్నాడు వేస్ట్ నా కొడుకు.
సరే ఇప్పుడు పెళ్లి చేసుకుంటావు కదా,
చేసుకుంటా వాడేమో చేసుకోను, అసలు నేనే కాదు, అసలు ఎవరు నువ్వు, అది ఇది, అసలు ఎందుకు మీరు కాల్ చేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నాడు తెలుసా వాడు.
అంటే ముందు వానితో నీకు తిరిగినప్పుడు తెలియదా అవన్నీ ఇట్లా అన్నయ్య ఉన్నాడు చెప్పు
హలో
చెప్పు.
అదే అన్నయ్య ప్లీజ్, నువ్వు ఎట్లో కొట్ల చూడు అన్నయ్య, ఎట్లో కొట్ల వాడికి వార్నింగ్ ఇపో, నీ ఫ్రెండ్స్ని తీసుకొని పోయి వాడికి కొట్టిపో.
వాని కొట్టడం కాదు నిన్ను చంపుతా ఫస్ట్, వాని కొట్టడం కాదు నిన్ను చంపుతా ఫస్ట్. వాని ఎటన్నా కానీ ఏమని చెప్పాలో కాడివి ఏం చేసినావని మాట్లాడాలా?
అదంతా అదంతా కాదన్నయ్య, నువ్వే ఎట్లో కొట్ల చూడు పో పోయి.
తమాషాలు పడుతున్నావు. నిన్ను మెట్టుతో కొడతా ఇంటికి వచ్చేరా నువ్వు చెప్తా.
అన్నయ్య ప్లీజ్,
ఏంది ప్లీజు?
నాకు భయం అవుతుంది, నేను ఇంటికి కూడా పోలేదు అసలు, నేను ఇక్కడే కూర్చొని మాట్లాడుతున్నా.
ఏం తమాషాలు పడుతున్నావా ఇప్పుడు? యాండవు నువ్వు?
అన్నయ్య నేను ఇక్కడ ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా అన్నయ్య.
సరే కానీ నువ్వు ఇంటికి రా, నీ కథ చెప్తా. వానికి నీకు ఇద్దరికి పెళ్లి చేస్తారా?
అన్నయ్య ప్లీజ్, నువ్వు అట్లా మాట్లాడక అన్నయ్య.
వానికి నీకు మోగించరా మోత. రా నువ్వు ఇంటికి రా.
సర్లే కానీ సర్లే కానీ అదంతా కాదు, నేను చెప్పేది ఫస్ట్ విను. ఇదంతా ప్రాంక్, ఇదంతా ప్రాంక్,
D J.
ఏంది
<laughs> ఇదంతా ప్రాంక్.
చూడు మను, నేను చెప్తానా, పాత మెట్టుతో కొట్టుకుంటా వచ్చా మీ ఇంటికాడికి.
అన్నయ్య ఆపు, ఇదంతా ప్రాంక్ అని చెప్తున్నా కదా నేను.
ఆ ఇంటికాడ నుంచి మన ఇంటికాడికి కొట్టుకుంటూ వస్తా.
సర్లే ఇది ప్రాంక్లే, నువ్వు ఫస్ట్ కూల్గా.
సర్లే ఫోన్ పెట్టా, తలకాయ నొప్పి తింటా ఉంటది.
సర్లే బాయ్. సో గాయస్, మా అన్నయ్య అయితే ఇంటికి రమ్మని చెప్పాడు. ఏం చే ఏమంటాడేమో నాకైతే అస్సలు నాకు చాలా భయం అవుతుంది. సో మీకోసం అయితే ఇంత డేర్ చేసి మరీ నేను ప్రాంక్ చేశాను. సో వీడియో ఎవరన్నా మన వీడియోకి లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.